హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు వీడియోలో రోడ్ సైడ్ బండి మీద అమ్మే చల్ల పునుగుల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నూనె కూడా ఎక్కువగా పీల్చవు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చల్ల పునుగులు తయారు చేసుకోవటానికి ముందుగా ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు మైదాపిండి వేసుకోవాలి. మైదాపిండి వద్దు అనుకుంటే దాని ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. మైదా పిండిని వేసుకున్నాక ఏ కప్పుతో అయితే మనం మైదా పిండి వేసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పెరుగుని తీసుకోవాలి. మీరు వీలైనంత వరకు పుల్లటి పెరుగునే తీసుకోండి. పుల్లటి పెరుగు తీసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయి, చక్కగా పొంగుతాయి అన్నమాట. రుచికి సరిపడా సాల్టు, చిటికెడు వంట సోడా, జీలకర్ర వన్ టీ స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పుల్లటి పెరుగు లేదంటే నార్మల్ పెరుగునైనా వేసుకోవచ్చు. ఈ పిండిలో పెరుగు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళన్నీ వేసేయద్దు. మనం ఒకేసారి వేసేయడం వల్ల పిండి లూజ్ అయిపోతుంది. మళ్ళీ నూనెలో వేసేటప్పుడు పునుగులు నూనె ఎక్కువగా పీల్చేస్తాయి, షేప్ కూడా కరెక్ట్గా రావన్నమాట. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. నీళ్ళు ప్లేస్లో మీరు మజ్జిగైనా వేసి కలుపుకోవచ్చు. పిండినంతా ఇలా కలుపుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని బాగా బీట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల పునుగులు అనేది మనకు చక్కగా పొంగుతాయి అన్నమాట. రెండు నిమిషాల పాటు ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. గంట నుండి రెండు గంటలు పెట్టుకున్నా సరిపోతుంది. మీకు వీలైతే నాలుగు గంటల సేపు పెట్టుకున్నా కూడా మనకి పునుగులు చక్కగా వస్తాయి అన్నమాట. నార్మల్ పెరుగు తీసుకున్నట్టయితే మూడు నుండి నాలుగు గంటల సేపు పెట్టేసుకోండి. పిండి అనేది చక్కగా పులుస్తుంది అనమాట. పిండి పులిసేలోపు చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు శనగపప్పు వేసుకుంటున్నాను, తినే శనగపప్పు. హాఫ్ కప్పు పల్లీలు వేసుకుంటున్నాను, వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు. నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలు, తగినంత సాల్టు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నాను. అంతా బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ మాదిరిగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ నీళ్ళు కొంచెం ఎక్కువగానే వేసుకొని పైన పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. పునుగులకి ఈ చట్నీ టేస్ట్ చాలా బాగుంటుందండి.
చూడండి, ఈ మాదిరిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ మాదిరిగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ అనేది మనకి కొంచెం జారుడుగా ఉండాలన్నమాట. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లో వేసేసుకొని చట్నీకి పోపు పెట్టుకోవాలి. స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు అంతా బాగా వేయించుకొని గ్రైండ్ చేసుకున్న చట్నీలో వేసేసుకోవాలి. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా చేసుకునేయచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకి ఏమైనా చేసుకోవాలంటే ఐదు ఐదు నిమిషాల్లో చేసుకునేయచ్చు. ఇప్పుడు మనకి పునుగుల చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పునుగులు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. పునుగులకి పిండి అయితే ఒక గంట సేపు నానపెట్టుకోవాలి అని చెప్పాను కదా, నానిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు కొద్దిగా వేసి చూస్తున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు పునుగులు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. మనం కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ చిన్న చిన్నగా వేసుకోవాలన్నమాట. మనం ఎక్కువ ఎక్కువ తీసేసుకున్నామంటే అవి చల్ల పునుగుల్లా ఉండవు. పిండి కొంచెం కొంచెం వేస్తున్నా కూడా పునుగులు పెద్దగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఆయిల్లో వేస్తుంటే కొంచెం కొంచెం పిండికే ఎంత పెద్దగా వచ్చేస్తున్నాయో. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటేనే చల్ల పునుగులు టేస్ట్ చాలా బాగుంటాయండి. ఈ పునుగులు వేసుకున్న తర్వాత అటు ఇటు తిరగవండి. మనం గరిటె తీసుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇక్కడ నేను ఫ్రై చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. చూసారా ఎంత చక్కగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇదే మాదిరిగా అన్ని పునుగులు వేసేసుకోవాలి. వేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న చట్నీతో సర్వ్ చేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయి అనేది నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదే మాదిరిగా మిగతా పిండిని అంతా కూడా పునుగుల్లా వేసేసుకోవాలి. చూసారా, నేను పునుగులన్నీ వేసుకున్న తర్వాత చూపిస్తున్నాను మీకు. టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.